Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ చేయండి, వీడియోస్లు హైప్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. హైప్ ఉంటేనే కొంచెం వీడియోస్ గ్రోత్ ఉంటుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్కి. Aasara ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఇలా పథకాలు ఎందుకు విడుదల చేయట్లేదు, స్కీములు, వాటిపైన అన్నీ ప్రభుత్వం చెప్పిన మాటలపైన మాట్లాడుకుందాం. వినండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం చెప్పేది ఒకటి చేసేది ఒకటి లెక్క కనిపిస్తుంది. ఎందుకంటే ఏమైనా అభివృద్ధి కావాలంటే ఎలక్షన్లు ఉంటేనే అభివృద్ధి చేయాలని అనిపిస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే మంత్రులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు. ప్రభుత్వంలో మాత్రం ప్రజలకు ఒక్క స్కీమ్ కూడా విడుదల చేసి ప్రజల్లో తీసుకుపోదామని అనుకోవట్లేదు. మళ్ళీ మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెడుతూనే ఉన్నారు. ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ ఏదో ఒక నాలుగు మాటలు చెప్పి వదిలేస్తున్నారు. మళ్ళీ రేపు 13వ తారీఖు క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నారు. దానికి ఏమీ జవాబు లేకుండానే ప్రభుత్వం ఇకపైనైనా సీరియస్గా తీసుకొని ప్రజలకు న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇలాగనే ఉంటే మాత్రం ప్రభుత్వం ఇంకా ఎన్ని సంవత్సరాలున్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జీవితంలో గెలుపనియ్యరు ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇప్పుడే చాలా నిరాశతో ఉన్నారు ప్రజలు. ఒక్క స్కీమ్ కూడా విడుదల చేయట్లేదు ప్రజలకు. హామీలు ఎందుకు ఇవ్వాలి మరి? గెలిచినప్పుడు ఒక మాట, గెలవనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు ప్రభుత్వం నుంచి కొన్ని పెద్దలు. అందులో వాళ్ళ స్వార్థం చూసుకొని వాళ్లకు లాభం చేసుకుంటున్నారు. కానీ ప్రజలు మాత్రం నిరాశతో ఉన్నారు. ఈసారి మాత్రం సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు మాత్రం చాలా గట్టి దెబ్బనే తగులుతుంది అనిపిస్తుంది. ఈరోజు కూడా ఎలక్షన్లు జరుగుతూనే ఉన్నాయి జూబ్లీ హిల్స్లో. అక్కడ కూడా ఎదురు దెబ్బ తగులుతుంది ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం మేము చాలా గొప్పగా చేస్తున్నాం, పరిపాలిస్తున్నాం అంటున్నారు. కానీ ఎక్కడ అంత నిజాయితీ కనిపించట్లేదు. ప్రభుత్వం తెస్తున్నారు డబ్బులు, కానీ ఎక్కడికి పోతున్నాయో తెలియట్లేదు. ప్రజలు మాత్రం చాలా నిరాశతో ఉన్నారు. ఈ డబ్బులు ఏం చేస్తుందో ప్రజలని ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు ప్రజలు. ఎందుకంటే ఓపికతో ఉన్నారు. 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇకపైనైనా చేస్తే బాగుంటుంది. ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలు నెరవేరిస్తే బాగుంటుంది ప్రభుత్వం.
పక్క రాష్ట్రంలో కూడా బాగానే చేస్తున్నారు, ఇక్కడ మాత్రం ఇలా ఎందుకు చేస్తున్నారో మరి ప్రజలకు అసలే పట్టించుకోవట్లేదు. మళ్ళీ ప్రభుత్వం చాలా గొప్పగా చేస్తున్నాం, అన్ని స్కీములు అప్లై చేసేసామని బయట చెప్తున్నారు, కానీ ఇక్కడ మాత్రం అప్లై చేయట్లేదు తెలంగాణలో మాత్రం. మొన్న జూబ్లీ హిల్స్లో ఒక వృద్ధురాలు అడిగింది గట్టిగానే కాంగ్రెస్ మంత్రిని, మీరు చెప్పిన వాగ్దానాలు ఎందుకు నెరవేర్చలేదని. 4000 ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, ఇంకా మీకు ఓట్లు వేయాలా అని కూడా అడిగింది. అక్కడ మంత్రి ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఇకపైనైనా ఆలోచించి అన్ని స్కీములు విడుదల చేస్తే బాగుంటుంది తెలంగాణ ప్రజలకు. అందరూ ఎదురు చూస్తున్నారు.